రఫాపై ఇజ్రాయెల్ బలగాలు జరిపిన మారణ హోమం, అమాయక పాలస్తీనులు చనిపోవటం ఆ దేశ ప్రధాని Benjamin Netanyahu తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తప్పు చేశామని పార్లమెంట్లో ప్రకటన చేశారు. సాధారణ పౌరులకు ఎలాంటి హాని చేయకూడదని అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నామని, అయినప్పటికీ ఈ విషాదకర ఘటన జరిగిందని, దీనిపై దర్యాప్తు జరిపిస్తానన్న నెతన్యాహు మరోవైపు అంతర్జాతీయ ఒత్తిడికి లొంగే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అంతిమ విజయం సాధించే వరకు యుద్ధం ఆపబోమని తేల్చి చెప్పారు. మరోవైపు హమాస్ కమాండర్లు ఉన్నారన్న సమాచారంతోనే దాడి చేశామని, ఈ ఘటనపై దర్యాప్తు జరుపుతామని ఇజ్రాయెల్ సైన్యం కూడా ప్రకటించింది. ఇక రఫాపై దాడిని తక్షణం నిలిపివేయాలని ఒకవైపు అంతర్జాతీయ న్యాయస్థానం ఆదేశిస్తోంది. మరోవైపు అమెరికా సహా ప్రపంచమంతా యుద్ధం నిలిపివేయాలని డిమాండ్ చేస్తోంది. అయినా ఇజ్రాయెల్ పట్టించుకోవటం లేదు. ఈ క్రమంలో సురక్షిత ప్రాంతంగా ఇజ్రాయెల్ ప్రకటించిన తల్ అల్ సుల్తాన్ ప్రాంతంలో దాడులు జరిపింది. అప్పటికే అక్కడ గుడారాలు వేసుకుని ఉన్న పాలస్తీనా ప్రజలు మృతి చెందారు. ఆదివారం రాత్రి రఫాపై జరిగిన ఈ భీకర వైమానిక దాడిలో నలభై ఐదు మంది పాలస్తీనా పౌరులు ప్రాణాలు కోల్పోయారు. అరవై మందికి గాయాలయ్యాయి. ప్రాణాలు కోల్పోయిన వారిలో సగం మంది మహిళలు, చిన్నారులే ఉన్నారు. ఇప్పటివరకు గాజా పోర్లో అత్యంత పాశవికమైన దాడుల్లో ఒకటిగా దీన్ని పేర్కొన్నారు. ఈ దాడికి సంబంధించిన హృదయ విదారక దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రపంచం దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది. ఇజ్రాయెల్కు అత్యంత సన్నిహిత దేశాలైన అమెరికా, ఫ్రాన్స్ సహా Spain, Italy, Ireland, Norway, Egypt, Qatar, తుర్కియాలు ఈ ఘటనను గట్టిగా ఖండించాయి. ఈ ఆపరేషన్లను ఆపాలి, అంతర్జాతీయ చట్టాలను గౌరవించాలి, తక్షణం కాల్పుల విరమణ పాటించాలి అంటూ ఎక్స్ వేదికగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ పేర్కొన్నారు.